నమస్తే, welcome to S8 news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డికి సంబంధించిన భూమిలో ప్రైవేటు వ్యక్తుల అక్రమ కూల్చివేతలు. సుచిత్ర చౌరస్తా సమీపంలో సర్వే నెంబర్ 82లో దాదాపు 2 ఎకరాల భూమిలో దౌర్జన్యంగా చొరబడిన కాంగ్రెస్ పార్టీ విప్ లక్ష్మణ్ శ్రీనివాస్ రెడ్డి అనుచరుల వీరంగం. 100 మంది గుండాలు తమ భూమిలో దౌర్జన్యంగా చొరబడి బీర్లు వంటకాలు చేసుకుని బాగా వేశారని, పోలీస్ యంత్రాంగం సైతం వన్ సైడ్ ప్రొటెక్షన్ కల్పించడం దౌర్జన్యమని మాజీ మంత్రి మల్లారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఆరోపణ. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
సీసీ కెమెరాలు ఎందుకు కట్ చేసారు? రోడ్ కట్ చేసారు. మీరు గేట్ లోపలికి ఎట్లా పోయారు? గేట్ లోపలికి ఎట్లా పోయారు?
నేను పోలే నా లాస్ట్ పోయినా, నేను లేట్గా పోయినా. ఒక్కనా గంట మంది పోయి నన్ను అంటారు ఏందన్న?
అవునా బే, నువ్వు గేట్ లోపలికి ఎట్లా పోయినావు? గేట్ లోపలికి ఎట్లా పోయినావు?
నేను తీసినప్పుడు పోయినా అన్న.
గోడలు దుంకి పోయారు. సెక్యూరిటీ వాళ్ళు చెప్తున్నారు, గోడలు దుంకిరు మీరు, గోడలు దుంకిరు మీరు.
మేము కాపాడుకుంటాం. మా ప్రాణాలు పోయినా సరే మేము కాపాడుకుంటాం. వాళ్ళకే సపోర్ట్ చేయకపోతే చేయపోరు మళ్ళీ ఇదేదా?
ఒక మాటనే మాట్లాడాలి.
మీ అధికారులు ఎట్లా చెప్తే, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేయండి. మేము జర మా జాగాలో కూర్చొని ఇస్తారా లేదా?
నేనేం మిమ్మల్ని ఏమన్నా అన్నానా సార్?
ఇక మీరు పోతే మేము అడిగానే వస్తాం కదా.
ఎక్స్ట్రా ఉన్న వాళ్ళని పొమ్మని చెప్తున్నా.
ఎక్స్ట్రా వాళ్ళు పోరు. మా ప్రాణాలు మీరు భద్రత ఇయ్యలేరు. వాళ్ళు కాపాడతారు మమ్మల్ని.
బయట సార్.
మాకు సేఫ్టీ లేదు. మాకు సేఫ్టీ లేదు. మాకు సేఫ్టీ లేదు.
ఎస్ఐ
ఎస్ఐ గారు ధర్మేష్ చూసిండు. మాకు సేఫ్టీ లేదు.
చెప్పినాము, రెస్పాన్స్ ఇస్తున్నారు.
విజయవాడ. మాకు సేఫ్టీ లేదు. మా జాగల అసలు ఇంత దౌర్జన్యం జరిగిందంటే సేఫ్టీ
ఏడ చూస్తున్నారు సార్? అక్కడ నొక్కుతా ఉంటే మీరు అందరు మీరు అందరు లోపల ఉన్నారు, ఆడ బయట గొడవ అవుతుంది. ఏడ చూస్తున్నారు సార్ మీరు?
ఇక మరి
సపోర్ట్ ఉంటున్నారు.
అందరు పంపిస్తాం మమ్మల్ని.
సార్.
ఒక విజయవాడ.
మాట్లాడు కదా సార్.
కంప్లైంట్ చేసిన
ట్రెస్పాస్ చేస్తున్నారు అనేది ఇవాళ కంప్లైంట్ కూడా.
మేము పోగానే మళ్ళీ వాళ్ళు రౌడీలు వస్తారు. వాళ్ళకి ఎవడు మాకు మానియారు? మా జాగకి ఎవడు? మీరు గ్యారంటీ ఇస్తావా? నువ్వు గ్యారంటీ ఇస్తావా ధర్మేష్? నువ్వు గ్యారంటీ ఇస్తావా?
మేము ప్రొటెక్ట్ చేస్తాం.
రాత్రి ఏ ప్రొటెక్షన్ చేస్తావు?
ఏం ప్రొడక్ట్?
ఇప్పటిదాకా ఏం చేసావు? మేము వచ్చేదాకా ఎవరు రాలే.
బయటికి తిడతా ఉన్నాడు వాడు.
వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు మీరు. రోడ్డు వచ్చినాడు తిడుతున్నాడు మమ్మల్ని.
తిడుతుంటే వాడు సార్ ఆయన ఏమైనా రెస్పాన్స్ ఇస్తుండా?
5 నిమిషాలు కూర్చొని వస్తాం, పోయా మేము. చూసుకోవద్దా?
ఏం రెస్పాన్స్ ఇస్తున్నాడు?
మేము టెన్షన్లు ఉన్నాం. బాబు ధర్మేష్.
సార్, ఇప్పుడు ఆ పెద్ద మనిషి మేమిద్దరం బయటికి పోతుంటే వాడు గలీజ్ మాటలు తిడుతున్నాడు.
మేము టెన్షన్ ఉన్నాం, మా జాగా కబ్జాకు వచ్చి దౌర్జన్యంగా అంటే మేము
నేను ఆయన చెప్తా ఉన్నాను.
10 నిమిషాలు రిలాక్స్ అవుతున్నాం. మరి వాళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు అని అనకూడదు.